నాగమ్మ బయట అలా కూర్చుని మాట్లాడుతూ ఉంటుంది. ఇంతలో అక్కడికి పోలీసులు వస్తారు. పోలీసులు రావటంతో నాగమ్మ ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక వాళ్ళని చూసి ఏంటి, ఎందుకు ఇలా వచ్చారు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న పోలీస్ ఆఫీసర్ ఎలా అంటూ ఉంటారు, మీ మీద కిడ్నాప్ కేసు పెట్టారు మేడం, అందుకే వచ్చామని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే అక్కడ ఉన్న నాగమ్మ అయితే ఏంటి, నా మీద కేసు పెట్టారా, నా మీద కేసు పెట్టేంత ధైర్యం ఎవరికి ఉంది అని చెప్పి అడుగుతూ ఉంటుంది. దాంతో అక్కడికి వరలక్ష్మి వచ్చి నేనే పెట్టాను అని చెప్పి తనైతే చాలా ధైర్యంగా అక్కడ నిలబడి ఉంటుంది. అది చూసి నాగమ్మ ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక అక్కడ ఉన్న పోలీస్ ఆఫీసర్స్ అయితే ఇలా అంటూ ఉంటారు, మేడం మీ ఇంటిని ఒక్కసారి మేము చెక్ చేయాలి, ఆ కిడ్నాప్ అయిన వ్యక్తి మీ ఇంట్లోనే ఉన్నారని మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది అని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే నాగమ్మ ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక అక్కడ ఉన్న వరలక్ష్మి అయితే పోలీసుల్లో తీసుకొని ఇంట్లోనికైతే వెళ్తూ ఉంటుంది. అది చూసి నాగమ్మ ఏం చేయలేక మౌనంగా ఉండిపోతుంది. అలా పోలీసులు అయితే లోపలికి వెళ్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న నాగమ్మ శంకర్తో ఇలా అంటూ ఉంటుంది, ఏది ఏమైనా సరే వెన్నెల మాత్రం వాళ్ళ కంట పడకూడదు, వెన్నెల వాళ్ళ కంట పడకుండా ఏం చేస్తావో చెయ్యి అని చెప్పి నాగమ్మ శంకర్తో అంటుంది. ఇంతలో అక్కడ ఉన్న వరలక్ష్మి అయితే పరిగెత్తుకుంటూ పరిగెత్తుకుంటూ వెన్నెల అంటూ తనైతే అలా పైకి వెళ్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న వెన్నెల అయితే అలా ఒంటరిగా కూర్చొని ఆలోచిస్తూ ఉంటుంది. అలా వెన్నెల ఆలోచిస్తూ ఉండగా ఇంతలో వరలక్ష్మి పోలీసులు తీసుకొని అలా మెట్లు ఎక్కుతూ పైకి వస్తూ ఉంటుంది. ఇంతలో శంకర్ అయితే వెనక నుండి అలా గోడలు ఎక్కుతూ వెన్నెల రూమ్ దగ్గరకైతే వెళ్ళి వెన్నెలని తీసుకొని వెళ్ళిపోవాలనుకుంటాడు. ఇక నాగమ్మ వెన్నెలని దాచేయగలదా? If you like this video please subscribe.